అక్కడ చూడండి, ఇక్కడ మీరు చూస్తున్నది బేగంపేట దర్గా గుట్ట. చూడండి, ఇక్కడ నేను నీకు మళ్ళీ చూపెడతా. బేగంపేట దగ్గర ఈ దర్గా దగ్గరికి ఇప్పుడు వచ్చిన నేను, అంటే ఫ్యామిలీతోటి కలిసి వచ్చిన మేము దర్శనం చేసుకుందామని. బేగంపేట గుట్ట అంటారు. పూర్తి వివరాలు చూపెడతా. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel.
మేడమైందా?
నేనా? అత్తపా అత్తపా.
అంటారు చక్కకు ఈ చక్కకే ఏ జీతం నెగలేదు అలా ఉన్న కడుపు నెగలేదు. అంత పిచ్చాలు పోయినా పిచ్చోడు పిచ్చోడు అయ్యాడు కొడుకు.
మన ఈ జాతర ఎప్పుడు పోయి దేవింది.
ఎక్కడు ఏ చంద్రన్న మోకాళ్ళ నొప్పులు వచ్చినాయి అట్నే ఎక్కడు ఈ రెండు ఎక్కే వరకే. సరే మరి.
మనం మనం తర్వాత తీసుకుందాం స్టిల్స్.
కేక్ కేక్
ఇక రాది కేక్ తీసేది.
ఏవో ఉండని తీ, కేక్ ఉండని పో.
ఏ పంచులు అట్లా.
దిగని కేక్ ఉండంగా దిగని తర్వాత.
ఆ, తీసే తీసే. ఇక దీని కేక్ అంటే అంత క్లాత్
అది పక్క పెట్టు. దాన్ని చూడు, ఇక చూడు, కావాలదు మనదే.
ఇది ఎవరిది? ఆ, తీ.